బిందు, ఇందు, చెర్రి ముగ్గురు కూడా ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా భూమి నిన్ను ప్రేమిస్తుందరా అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. దాంతో బిందు, వీడి మొహం, భూమి వీడిని ప్రేమిస్తుందని ఎప్పుడు కూడా వీడు చెప్పుకోవడం తప్ప భూమి ఎప్పుడు కూడా డైరెక్ట్గా చెప్పలేదు, వీడు భ్రమపడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే డీటెయిల్డ్గా చెప్పు అని ఇందు అడుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, భూమి ఇంట్లో వంట చేసి అందరినీ భోజనానికి పిలిస్తే వీడికేదో స్పెషల్గా తను వంట చేసి పిలిచినట్టుగా ఫీల్ అవుతాడు. అలాగే నాన్నతో భూమి ఏదైనా మాట్లాడితే అప్పుడు వీడి ప్రేమ గురించే మాట్లాడుతుందని, వీడిని ప్రేమిస్తున్నట్టు నాన్నకు చెప్పిందని వీడు భ్రమపడతాడు. అలా వీడికి వీడు ఊహించుకోవడం తప్ప భూమి వీడిని ప్రేమించినట్టు నాకెక్కడా అనిపించడం లేదు అని బిందు అంటూ ఉంటుంది. చూడు, ఇంకొకసారి నా ప్రేమను ఇన్సల్ట్ చేసి మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. అయితే నువ్వు ఈరోజు నక్షత్ర కేక్ కట్ చేసిన తర్వాత నువ్వు తనకి కేక్ పీస్ తినిపించు. ఒకవేళ నువ్వు తినిపిస్తే భూమి తింటే అప్పుడు తను కూడా నిన్ను ప్రేమిస్తుందని మేము నమ్ముతాము అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. సరే, నువ్వు అన్నట్టుగానే నేను ఈ ఛాలెంజ్కి ఒప్పుకుంటున్నాను. భూమికి కేక్ పీస్ తినిపించి తను నన్ను ప్రేమిస్తుందని నిరూపించుకుంటానని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో ఇందు, బిందు, చెర్రీ వచ్చి ఇక అలా బర్త్డే పార్టీలో ఒక చోట నిలబడి ఉంటారు. నక్షత్ర కేక్ కట్ చేయబోతూ ఉంటే మినిస్టర్ గారు అక్కడికి వస్తారు. నన్ను ఆశీర్వదించండి అని చెప్పి మినిస్టర్ గారి కాళ్ళకు నక్షత్ర నమస్కరిస్తుంది. నీ పెంపకం చాలా బాగుంది శరత్ చంద్ర అని చెప్పి, మీ అమ్మాయి చాలా పద్ధతిగా ఉందని చెప్పి ఆయన మెచ్చుకుంటారు. ఇక ఆ తర్వాత కేక్ కట్ చేయబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగమ్మా అంటూ గగన్, ఏంటి అక్కడే నిలబడిపోయావు? ఈరోజు ఈ పార్టీలో నాకెంత ఇంపార్టెన్స్ ఉందో నీకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది అని చెప్పి రమ్మని పిలుస్తూ ఉంటే it's okay sir అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర గగన్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటే హోస్ట్ పిలవట్లేదేంటని ఆలోచిస్తున్నావా శరత్ చంద్ర గారు? మీరే హోస్ట్ కాబట్టి మీరే గగన్ని పిలవండి అని చెప్పి అంటూ ఉంటే గగన్ గారు రండి అని శరత్ చంద్ర పిలుస్తాడు. ఇక గగన్ వచ్చి మినిస్టర్ గారి పక్కన నిలబడతాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆయన పార్టీలో నాకు కేక్ తినిపిస్తానని అన్నారు మావయ్య అని చెప్పి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటే తినిపిస్తే తినమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆయన నాకు కేక్ తినిపిస్తే నాన్న ఊరుకుంటారా, గొడవలు జరిగిపోతాయని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏదైనా ఐడియా చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటే నాకు కూడా ఏం ఐడియా రావట్లేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటే ఏమా భూమి అలా ఉన్నావేంటి, నర్వస్గా ఎందుకు ఫీల్ అవుతున్నావు, వచ్చి నక్షత్ర పక్కన నిలబడని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక గగన్ భూమి వైపు చూసి సిగ్గుపడుతూ ఉంటే నక్షత్ర గగన్ వైపు చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర కేక్ కట్ చేయబోతూ ఉంటే ఒరేయ్ ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, నువ్వు ఇంత దూరాన్ని నిలబడితే భూమికి కేక్ ఎలా తినిపిస్తావని చెప్పి బిందు అంటూ ఉంటుంది. కానీ మావయ్య నన్ను పిలవలేదు కదా, నేను దగ్గరగా ఉంటేనే కదా భూమికి కేక్ తినిపించగలను అని చెప్పి ఒక్క నిమిషం మావయ్య మినిస్టర్ గారు అన్నట్టుగా నెక్స్ట్ జనరేషన్ మగాణ్ణి ఈ ఇంట్లో నేనే కదా, నాకు కూడా ఇంపార్టెన్స్ ఉండాలి కదా, నేను కూడా అక్కడికి వస్తానంటూ వెళ్ళి గగన్ పక్కన నిలబడతాడు. అలా భూమికి కేక్ తినిపించాలని చెర్రీ అనుకుంటాడు. నక్షత్ర కేక్ కట్ చేసిన తర్వాత గగన్ వైపు చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో కరెంటు పోతుంది. కరెంటు పోయిన తర్వాత చెర్రీ భూమి అనుకొని నక్షత్రకి కేక్ తినిపిస్తాడు. ఇక గగన్ కేక్ తినిపిస్తున్నాడు అనుకుని నక్షత్ర కేక్ తింటుంది. ఆ చీకట్లో గగన్ భూమికి కేక్ తినిపించేస్తాడు. ఇక కొద్దిసేపటికి కరెంట్ వస్తుంది. కరెంట్ వచ్చేసరికి నక్షత్ర భూమి ఇద్దరు కూడా కేక్ తింటూ ఉంటారు. నక్షత్ర కేక్ తినడం చూసిన గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ చూసావా, నేను అన్నట్టుగా వాడే ఖచ్చితంగా నీ కూతురికి కేక్ తినిపించి ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గగన్ కేక్ తినిపించడంతో సైలెంట్గా భూమి పక్కకు వెళ్ళి కేక్ తింటూ ఉంటే అది చూసిన చెర్రీ ఇక తను భూమికే తినిపించాననుకొని సంబరపడిపోతూ అలా బిందు ఇందుల వైపు చూస్తూ సంతోషపడిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి సమయానికి కరెంటు పోయింది మావయ్య, బతికిపోయాను అని చెప్పి అంటూ ఉంటే ఆ కరెంట్ తీసింది నేనే అమ్మ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. Thanks మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా నక్షత్ర కేక్ తింటూ ఉంటే అపూర్వ నక్షత్ర దగ్గరికి వచ్చి నీకు కేక్ ఎవరు తినిపించారే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కరెంటు పోయినప్పుడు నేనే తినేసాను మమ్మీ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అపూర్వ కేక్ తినిపించి నక్షత్రకు హ్యాపీ బర్త్డే అని చెప్పి విషెస్ చెప్తూ ఉంటే శరత్చంద్ర కూడా నక్షత్రకు కేక్ తినిపించి అమ్మ నక్షత్ర ఏదో బర్త్డే గిఫ్ట్ కావాలని అడిగావు కదా, ఏం కావాలో అడుగు అని చెప్పి అంటూ ఉంటాడు. నేనేం అడిగినా నువ్వు కాదనవు కదా నాన్న అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే కూతురు అడిగితే ఏ తండ్రైనా కాదని అంటాడా, అడుగమ్మా అని చెప్పి మినిస్టర్ గారు అంటూ ఉంటారు. ఇక గగన్తో పెళ్లి చేయమని నక్షత్ర అడగబోతుండగా భూమి పార్టీకి వచ్చిన గెస్ట్లలో ఒకరి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి నక్షత్రకి ఫోన్ చేస్తుంది. కరెక్ట్గా నక్షత్ర శరత్ చంద్రని గగన్తో పెళ్లి చేయమని అడగబోతూ ఉండగా అప్పుడే భూమి నక్షత్రకు ఫోన్ చేసి నేను భూమిని మాట్లాడుతున్నాను, ఏంటి గగన్ గారితో నీ పెళ్లి చేయమని నాన్నని అడగాలనుకుంటున్నావా, ఆయన ఏమైనా షోకేస్లో బొమ్మ అనుకుంటున్నావా, నువ్వు అడగగానే ప్యాక్ చేసి ఇవ్వడానికి, నువ్వు ఆయనతో పెళ్లి చేయమని నాన్నను అడిగినా నాన్న నీ కోసం ఆయన కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడొచ్చు, కానీ ఆయన ఒప్పుకునే రకం కాదు. ఎందుకంటే నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా, ఆయన కూడా నిన్ను ప్రేమించాలి కదా. శత్రువు ఆయన కాళ్ళు పట్టుకుని బతిమలాడుతూ ఉంటే ఎంజాయ్ చేసే రకం, ఎందుకు అనవసరంగా అందరిలో నాన్న పరువు తీయాలనుకుంటున్నావు, మర్యాదగా నాన్నను ఏమీ అడగొద్దు అని చెప్పి భూమి నక్షత్రాన్ని బెదిరిస్తుంది. ఇక దాంతో నక్షత్ర ఫోన్ పెట్టేసిన తర్వాత, నువ్వు నేనేం అడిగినా ఇస్తావన్న నమ్మకం నాకు కుదిరింది కదా నాన్న, అందుకే ఇంకెప్పుడైనా అడుగుతానులే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్ర సరే అమ్మా వెళ్ళి పార్టీ ఎంజాయ్ చేయి అని చెప్పి అంటూ ఉంటే నక్షత్ర తన ఫ్రెండ్స్ దగ్గరికి వస్తుంది. ఏంటే మీ బావ గురించి నువ్వు చెప్తావనుకుంటే మీ నాన్నకు చెప్పలేదు, అలాగే మీ బావ కేక్ తినిపిస్తాడని ఇన్ని రోజులు హడావిడి చేశావు, తినిపించలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర చీకట్లో మా బావ కేక్ తినిపించాడు కదా అని అంటూ ఉంటుంది. మేము చూడలేదు కదా అని నక్షత్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. లవ్ ఎప్పుడైనా అంతే, స్లోగా మొదలవుతుంది. మా బావకు నాకు మధ్య జరిగిన పర్సనల్ మ్యాటర్ అనుకోండి, ఇంకెప్పుడైనా మీరు చూస్తూ ఉండగా మా బావ నాకు తినిపిస్తాడులేండి అని చెప్పి నక్షత్ర తన ఫ్రెండ్స్కి చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.